11ంటికి మాకు సుప్రీంకోర్టులో ప్రొనౌన్స్మెంట్ వచ్చిందని ఇక్కడ ఉన్న పోలీసులకి తెలిపాము, వచ్చిన అమీనాలకి తెలిపాము. అంటే వాళ్ళు అంత ఎటకారంగా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని కూడా కావాలంటే వేసుకోండి, మాకు హార్డ్ కాపీ కావాలి, మాకు హార్డ్ కాపీ వస్తే కానీ మేము వినము. ఏది దేశ ఉన్నత న్యాయస్థానం చెప్పిన ఏది జడ్జి గారు సీట్లో కూర్చొని ప్రొనౌన్స్ చేసిన ఆర్డర్ను కూడా ఖాతరు చేయరండి. సరే, పోలీసు వాళ్ళకి చూపించినా ఏం లేదు, కోర్టు అమీనాలు, అడ్వకేట్ కమిషనర్లు వాళ్ళకి చూపించాంగా, వాళ్ళు కోర్టు స్టాఫేగా, వాళ్ళకి తెలుసుగా కోర్టు ప్రొసీజర్స్ ఎంత టైం పడుతుందో తెలుసుగా. ఇంత అర్జెంటుగా కోర్టు ప్రొనౌన్స్మెంట్ ఇచ్చినా కూడా ఇంత అర్జెంటుగా పడేయాల్సిన అంత అవసరం ఏమొచ్చింది చెప్పండి నాకు. ఇంత అర్జెంటుగా మమ్మల్ని నిరాశ్రయాలను చేసి రోడ్డు మీదకి విసిరేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? కోర్టు పర్మిషన్ వచ్చింది, కోర్టు పీస్ఫుల్ పొజిషన్ అప్పచెప్పమని చెప్పింది, దాని పద్ధతిలో అది వెళ్తుంది. దాని పద్ధతిలో అది వెళ్తున్నప్పుడు ఇంత అర్జెంటుగా మమ్మల్ని రోడ్డు మీద పడేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? మా క్వశ్చన్ అది.